అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన cm Chandra Babu Naidu గారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మహాశక్తి పథకం కింద మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అంటే వెయ్యి ఐదు వందల రూపాయలను ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక మొన్న అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి మన మంత్రి గారు సంధ్యారాణి గారు కూడా మనకు ఈ యొక్క పదిహేను వందల రూపాయల మహాశక్తి పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఆగస్టులోనే మనకు మహిళలందరికీ కూడా ఈ ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకాన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు డబ్బులు జమ కావాలి అంటే మీకు అందరికీ కూడా ఈ యొక్క ఐదు పత్రాలు అనేటివి ఉండాలి. ఈ అర్హతలు తప్పనిసరిగా ఉండాలి. ఇక మీరందరూ కూడా ఇక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. అలాగే మనకు పెన్షన్ తీసుకునే వారికి ఈ యొక్క పదిహేను వందల రూపాయలను ఇస్తారా, అలాగే డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా, అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు కూడా ఇస్తారా ఇవ్వరా, అంతేకాకుండా మనకు ఒక ఇంట్లో అంటే ఒక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఈ యొక్క మహాశక్తి పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలను ఇస్తారా ఇవ్వరా అనేసి అయితే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే వీడియోను లైక్ చేయకుండా ఉంటే దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంది, స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ యొక్క బాణం గుర్తు పైన నొక్కి మీరు ఈ వీడియోను కనుక షేర్ చేస్తే అంటే ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ వాట్సాప్ ద్వారా మీ వాట్సాప్లో ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి ఈ వీడియోని షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఏ పథకాన్ని అమలు చేస్తుంది, ఏ పథకం ద్వారా మనకు డబ్బులు జమ కాబోతున్నాయనే వివరాలను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీరందరూ కూడా వెంటనే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా కీలక ప్రకటన చేశారండి. ఇక ప్రతి నెల కూడా కులాల వారీగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు కూడా ప్రతి నెల మహాశక్తి పథకం ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక హామీని నెరవేర్చడానికి ఆ పథకాన్ని అమలు చేయడానికైనా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.
ఇక తప్పకుండా మనకు మన మంత్రి గారు సంధ్యారాణి గారు కూడా మాట్లాడుతూ తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నాం. ఇక మహిళలకు సంబంధించి అర్హతలు ఇవే, విధి విధానాలు ఇవే. ఈ యొక్క ఐదు పత్రాలు అనేది మీరు తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవి ఉన్నటువంటి వారికి మాత్రమే తప్పకుండా ఈ యొక్క మహాశక్తి పదిహేను వందల రూపాయల పథకం అయితే అమలవుతుంది. అలాగే రేషన్ కార్డులో ఎంతమందికి ఇస్తారనే వివరాలు కూడా వెల్లడించారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ వద్ద మీకు అర్హతలు ఏంటంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు అనేది కలిగి ఉండాలి. ఈ యొక్క పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసుతో పాటు తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. అలాగే ఫోన్ నెంబర్ అనేది కలిగి ఉండాలి. అలాగే ఫోటోలు, ఇవన్నీ ఈ ఐదు కూడా మీ దగ్గర అనేది ఉంటేనే మీకు ఈ యొక్క మహాశక్తి పదిహేను వందల రూపాయల పథకం అయితే మీకు వర్తిస్తుందన్నమాట. ఇక మీరందరూ కూడా ఏం చేయాల్సిన అవసరం లేదండి. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయ్యుండి మీరు తప్పనిసరిగా Aadhaar card, ration card, bank account, phone number, ఫోటోలు ఇవి కనుక మీ దగ్గర ఉంటే మీకు ఈ ఆగస్టు నెలలో మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి వీలు కల్పించబోతుంది. ఇక ప్రభుత్వం ఆన్లైన్ అప్లికేషన్ ప్రకటించిన వెంటనే కూడా మన ఛానల్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలనే ఒక వీడియో అయితే మీకోసం ఖచ్చితంగా ఉంటుంది. అప్పుడు మీరందరూ కూడా ఈ యొక్క ఐదు పత్రాలు అప్పటి వరకు రెడీగా పెట్టుకున్నానండి. ఒక సెట్ జిరాక్స్ కూడా చేసి పెట్టుకోండి. Ration card, Aadhaar card, bank account అనేది ఒకటి లేదా రెండు సెట్లు జిరాక్స్ చేసి పెట్టుకోండి. ఇక ఫొటోస్ కూడా తీసి పెట్టుకోండి. అలాగే ఫోన్ నెంబర్ అనేది పనిచేసేటువంటి ఫోన్ నెంబరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు లింక్ అయ్యి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ని అయితే మీరు పెట్టుకుని ఉండండి. అలా పెట్టుకుని ఉంటేనే మీకు ఈ యొక్క పథకాలు అనేది వర్తించడం జరుగుతుంది. కాబట్టి మీరు అవన్నీ కూడా ఈ ఐదు పత్రాలు అనేటివి రెడీగా పెట్టుకుని ఉండండి. ఇక మీకు ఆగస్టు నెలలో అవకాశం అయితే కల్పించబోతుంది. అంతేకాకుండా ఇవి అర్హతలు అనమాట ప్రాథమికంగా మీరు దరఖాస్తు చేసుకోవడానికి. అలాగే మనకు పెన్షన్ తీసుకునే మహిళలకు ఈ యొక్క పథకం వర్తిస్తుందని చాలా మంది అడిగారు. పెన్షన్ తీసుకునే వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదండి. ఎందుకంటే ఆల్రెడీ మీకు మనకు చేయూత మనకు ఏదైతే మన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద మీకు డబ్బులు వస్తూ ఉంటాయి కాబట్టి పెన్షన్ డబ్బులు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు మీకు ప్రభుత్వం అందిస్తూ ఉంటుంది. కాబట్టి మనకు పెన్షన్ తీసుకునే వారికి అయితే ఈ యొక్క పథకం అనేది వర్తించదండి. మీకు పదిహేను వందల రూపాయలు అయితే రావన్నమాట ప్రతి నెల కూడా. ఇక ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సర కాలంలో ఒక్కొక్క మహిళకు కూడా పద్దెనిమిది వేల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతుందన్నమాట. ఇక దీంతో పాటు కూడా మరొక డౌట్ ఏంటంటే డ్వాక్రా మహిళలకు ఇస్తారా? డ్వాక్రా మహిళల్లో కూడా చాలా మంది అభయహస్తం కింద పెన్షన్ అయితే తీసుకుంటున్నారు, ఐదు వందల రూపాయల పెన్షన్. ఇక వీరికి ఇస్తారని అడిగారు. వీరికి ఎటువంటి ఇబ్బంది లేదండి. డ్వాక్రా అక్కచెల్లెమ్మలందరికీ కూడా ఈ యొక్క మహాశక్తి పదిహేను వందల రూపాయల పథకం వర్తిస్తుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అందరి అంటే ఒక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుందని అడగడం జరిగింది. ప్రభుత్వం అయితే ఎక్కడా కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఒకరికి మాత్రమే ఇస్తామని ఎక్కడా చెప్పలేదండి. ఎంతమంది మహిళలు ఉన్నా కూడా ఇస్తామని చెప్పారు. వారు ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలన్నమాట. ఒక రేషన్ కార్డులో ముగ్గురున్నా ఇస్తారు, ఇద్దరున్నా ఇస్తారనమాట. మనకు ప్రస్తుతానికైతే దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదు. అంటే ఒకరికే ఇస్తారా, ఇద్దరికి ఇస్తారా, ముగ్గురికి ఇస్తారా అనేది అయితే ఇంకా ప్రభుత్వం అయితే వెల్లడించలేదన్నమాట. ఇక ఎంతమంది ఉన్నా కూడా ఈ యొక్క మహాశక్తి పదిహేను వందల రూపాయలను ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి తప్పకుండా రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలంటే రేషన్ కార్డులో పేరు అనేది తప్పనిసరిగా ఉంటేనే మీ యొక్క ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలండి. దీనినే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. తప్పకుండా మీరు లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అర్హత ఉన్నటువంటి మహిళలందరూ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క పత్రాలన్నింటినీ రెడీగా పెట్టుకుని ఉండండి. మీకు ఈ ఆగస్టు నెలలోనే అవకాశం ఇవ్వబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఐదు సంవత్సరాల కాలానికి కూడా మనకు అందించడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మహాశక్తి పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.